ఇవాళ వీడియోలో ట్రైనింగ్ తీసుకుంటున్న అమ్మాయి బ్లౌజు ఏ విధ ఒక బ్లౌజ్ అయితే చూపించు బాబా. బ్లౌజ్ అయితే కట్ చేసేసి నిన్న కట్ చేసుకునేదండి. ఇవాళ వచ్చి బ్లౌజ్ అయితే కంప్లీట్గా స్టిచ్ చేసేసింది అనమాట. ఇదిగోండి పర్ఫెక్ట్గా అయితే కుట్టేసింది. ఇది మూడో బ్లౌజు, నాలుగో బ్లౌజు స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. పర్ఫెక్ట్గా వచ్చిందండి బ్లౌజ్ కూడా, ఫినిషింగ్ అయితే బాగా వచ్చింది. ఇంకొక బ్లౌజ్ కట్ చేయడానికి ఇప్పుడు రెడీ పెడుతుంది అనమాట. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ అయితే కట్ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తుంది చూడండి. వన్ ఇంచ్ అయితే ఖర్చు కోసం అయితే తీసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు ఎంత అయితే ఉందో అంతైతే పెట్టేసుకుంటుంది. తర్వాత చంక కింద డౌను. హ్యాండ్ షేప్ తిప్పడం కోసం ఒక అట్ట ముక్క అయితే కట్ చేసి పెట్టుకునింది అనమాట. దాన్ని యూస్ చేస్తుంది ఎక్కువగా, అంటే స్టార్టింగ్లో కదా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టుగా కట్ చేసి పెట్టేశాను, దాన్నే వాడుకుంటుంది అనమాట. హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయి హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తుంది చూడండి. చాలా ఈజీగా చకచకా కూడా కట్ చేసేస్తుంది అనమాట. బేసిక్ ఒక నాలుగు కొలతలు మనం అనేది గుర్తుపెట్టుకున్నాము అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. కింద పట్టీ కూడా కుట్టడం కోసం ఒక వన్ ఇంచ్ దాకా తీసుకుంటుంది. తర్వాత బ్లౌజ్ లెంత్ అయితే చూసుకుంటుంది. ఖర్చులతో పాటు పైన కింద ఖర్చులతో పాటు కలిపి తీసేసుకోవాలి ఆ విధంగా. తర్వాత ఒక లైన్ అయితే కొట్టేస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ని నాలుగు మడతలు అయితే వేసేసుకుంటుంది చూడండి. బ్లౌజ్ని అయితే ఈ విధంగా నీట్గా అయితే మడతేసుకుంటుంది. ఈ విధంగా నాలుగు మడతలు వేసుకుని క్లాత్ని ఈ విధంగా కరెక్ట్గా అయితే సదురుకోవాలి. చూపించి ఎలా పెట్టుకోవాలో నీట్గా. ఇక్కడ నెక్ కాడ ఇలా పట్టుకొని దీన్ని కూడా ఇలాగా నీట్గా తీసేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా లూజ్ అనేది లేకుండా ఫిట్టింగ్ వచ్చేస్తుంది.
నెక్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకునింది, ఎక్స్ట్రా కూడా ఒక మార్కింగ్ పెట్టుకుంది. బ్యాక్ నెక్ ఇప్పుడు పైన నెక్ నెక్ ఎంత పెడుతున్నావు పాప? రెండున్నర పెట్టింది. ఆ నుంచి మన షోల్డర్ ఎంతైతే ఉందో ఖర్చు వదులుకుంటూ గీసేసుకుంటుంది అనమాట ఈ విధంగా. నెక్ వచ్చేటప్పుడు రెండున్నర పెట్టుకుంది. షోల్డర్ అటుపక్క ఇటుపక్క ఖర్చులతో కలుపుకుంటూ తీసుకునింది అనమాట. తర్వాత చంక దగ్గర కూడా ఇగోండి ఇలా కింద నుంచి పై వరకు ఇలా మార్క్ చేసేసుకునింది. ఇలా ఖర్చుకు కూడా ఒక టూ ఇంచెస్ పెట్టుకొని మార్క్ చేసేసుకునింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేసేసి ఆది బ్లౌజ్ తీసేసి స్కేల్తో అయితే మార్కింగ్స్ అయితే చేసుకోండి. ఫస్ట్ ట్రైనింగ్ అయ్యే వాళ్ళు ఏంటంటే స్క్వేర్ నెక్గా గీసుకొని రౌండ్ షేప్ అనేది తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కార్నర్ నుంచి ఒకటిన్నర అయితే తీసుకోండి సరిపోతుంది. అంతే, ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చింది. బ్యాక్ నెక్ కూడా రౌండ్ నెక్ అయితే గీసేస్తుంది. ఇలాగ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం బ్లౌజ్ అనేది కట్ చేయడం నేర్చుకున్నామంటే ఈజీగా కట్ చేసుకోవచ్చండి. బ్లౌజ్ కటింగ్ ఏం పెద్ద కష్టమేమి కాదు. ఒక రెండు రోజులు మనకి కొత్తలో కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ నేను కుట్ట కట్ చేయంగా కట్ చేయంగా మీకే కట్ చేయడానికి మంచిగా అనిపిస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ చేసేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగే పెడుతుందండి, క్రాస్ కటింగ్ ఏం కాదు, స్ట్రైటే కట్ చేస్తుంది అనమాట. ఈ విధంగా స్ట్రైట్గా వేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకుంటుంది. కాల్చపట్టి ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేస్తుంది చూడండి, ఎంత ఈజీగా కట్ చేస్తుంది చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఇప్పుడు ఆ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ అయితే వేసేసుకుంటుంది. అలాగా ఇప్పుడు కింద డాట్ కోసం కూడా నాలుగో కాజా కాడికి ఇలా మార్క్ చేసుకుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా గీసేసుకుంటుంది ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచులు, ఒక రెండు ఇంచులు పట్టడం కోసం. ఇప్పుడు అక్కడ నాలుగో కాజా కాడ పెట్టిన కాడ నుంచి దానికి షేప్ ఇచ్చుకోవాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. మీరు కూడా కట్ చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చూసుకుంటూ, తొందర ఏం లేదండి, నిదానంగా మార్క్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఒకసారి కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది మనకి ఉండదు కాబట్టి కట్ చేసేటప్పుడే కొంచెం నిదానంగా ఆలోచించేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసింది అనమాట. ఇప్పుడు ఫ్రంట్లో అయితే కొంచెం అంటే కొంచెం లోతు అయితే తీసుకోవాలండి కంపల్సరీ, ఎందుకంటే లేదంటే గూడలు వస్తాయన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడైతే కట్స్ పెట్టేస్తుంది. అక్కడ నుంచి ఒక టూ ఇంచెస్కి కిందని ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్కి ఒక కట్. ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా కట్స్ పెట్టేస్తుంది చూడండి. ఇప్పుడు చంక దగ్గర కూడా ఒక కట్. ఇంతేనండి, ఈజీగా బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా ఏ విధంగా కట్ చేస్తుందో చూడండి.
మూడున్నర మూడు
షేప్ బెల్ట్ కట్ చేస్తుంది చూడండి, మూడున్నర పెట్టుకుంటుంది.
మూడు.
ఈ విధంగా షేప్ బెల్ట్ను కూడా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడైతే గీసేసుకుంటుంది. అంతే, ఈ కొలతలో మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయినట్టే అనమాట. మీకు కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.